హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం నారింజ ప్రయోజనాలు, అలాగే ఈ నారింజ పండు మనం తినడం వల్ల బరువు ఎంత సులువుగా తగ్గొచ్చు, అలాగే ఈ నారింజ పండుతో మనకి మరిన్ని ఆరోగ్య లాభాలున్నాయి అనే విషయం తెలుసుకుందాం. మన దైనందిన జీవితంలో చాలా రకాల పండ్లు మనల్ని ఆరోగ్యవంతంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంటాయి. అందుకే సమయానుకూలంగా పండ్లను తినాలంటారు వైద్య నిపుణులు. అలాంటి పండ్లలో నారింజ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ నారింజ పండ్లలో అనేక రకాల పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. వీటితో పాటు బీటా కెరోటిన్, పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్తో పాటు విటమిన్ సి కావలసినంత ఉంటుంది. మనకి ఈ నారింజ అనేది సిట్రస్ జాతికి చెందినది. విటమిన్ సి మనకి పుష్కలంగా లభిస్తుంది. నారింజ మిమ్మల్ని ఆరోగ్యవంతంగా ఉంచటానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. మనకి రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. నారింజ antiviral, anti microbial, anti inflammatory లక్షణాలను కలిగి ఉంటుంది. వీటిలోని లక్షణాలు అనేక దీర్ఘకాలిక వ్యాధులను నివారించేందుకు మనకి సహాయపడతాయి. శీతాకాలంతో పాటు అన్ని సీజన్లలో దొరికే ఈ పండును సాధారణంగా తిన్నా లేక జ్యూస్ చేసుకుని తాగినా అనేక అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే వీలైనప్పుడల్లా అలాంటి నారంజి పండ్లు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట బరువు తగ్గటానికి మనకి నారింజ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మనం జీవించే ఈ జీవన శైలికి చాలామంది ఊబకాయంతో బాధపడుతూ ఉన్నారు. అలాగే సన్నగా ఉన్నా కూడా వాళ్ళ హైట్కి తగ్గట్టు వెయిట్ లేదు అని చాలామంది డైటింగ్లు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ నారింజ పండు తినటం చాలా మంచిది. నారింజలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గటానికి సహాయపడుతుంది. నారింజలో ఉండే ఫైబర్ ఆకలిని అరికట్టి కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. దీనివల్ల మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. క్యాలరీలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మనకి ఈ నారింజ పండులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఈ పండు తినటం వల్ల ఆకలి అనేది ఎక్కువగా మనకి వేయదు. అప్పుడు మనం తక్కువగా ఫుడ్ తీసుకోవటం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవది, చర్మ వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. నారింజలో ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు, విటమిన్ సి, ఫ్లేవనాయిడ్లు అధికంగా ఉంటాయి. ఇవి మీ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడతాయి. వీటిని తినడం ద్వారా చర్మం హైడ్రేట్గా ఉంటుంది. దీంతోపాటు చర్మానికి సంబంధించిన కొల్లాజెన్ ఉత్పత్తిని కూడా వేగవంతం చేస్తుంది. మనకి ఈ సమ్మర్లో ఎంత హైడ్రేట్గా ఉంటే బాడీ అనేది అంత బాగుంటుంది. ఈ ఫ్రూట్ వల్ల మనకి బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా హైడ్రేట్గా ఉండటానికి సహాయపడుతుంది. మూడవది, రక్తపోటును నియంత్రిస్తుంది. నారింజలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని ద్వారా గుండె కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. నాలుగవది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. ఆరెంజ్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆరెంజ్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ కాలేయానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి బరువు తగ్గేలా చేస్తుంది. ఐదవది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. నారింజలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తక్కువగా ఉంచి గుండె జబ్బులను నియంత్రించడంలో సహాయపడుతుంది. విటమిన్ సి రక్తం గడ్డకట్టకుండా నివారించి గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆరవది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నారింజలోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడంలో బాగా సహాయపడుతుంది. ఈ పండ్లలోని ఫోలెట్, రాగి వంటి అనేక పోషకాలు మన ఇమ్యూనిటీని పెంచి ఆరోగ్యవంతంగా ఉంచడంలో సహాయపడతాయి. తరువాత కిడ్నీలో రాళ్ళు. శరీరంలో సిట్రేట్ లోపం మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడటానికి కారణం. అయితే నారింజ సిట్రేట్ స్థాయిని పెంచడంలో బాగా సహాయపడుతుంది. తద్వారా మూత్రపిండాలలో రాళ్ళు ప్రమాదం మనకి తగ్గుముఖం పడుతుంది. నారింజలోని కాల్షియం కూడా మూత్ర సమస్యలను నివారించడంలో మనకి సహాయపడుతుంది. చూశారు కదా నారింజ వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి అనేది.
ఈ నారింజ మనకి అన్ని సీజన్స్లో దొరుకుతున్నప్పటికీ నారింజ అనేది మనకి సీజనల్ ఫ్రూటే. ఎందుకంటే ఇవి మనకి హైబ్రిడ్లో వస్తాయి కాబట్టి హైబ్రిడ్ ఫ్రూట్స్ దొరుకుతుంటాయి. కాకపోతే మనము ఎక్కువగా తీసుకోవాల్సింది సీజన్ ఫ్రూట్గానే తీసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి లభిస్తాయి, ఆరోగ్యంగా ఉంటాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోకైతే ఇంతే. Bye bye.